హాయ్, హలో, నమస్తే. మీ ముందుకు వచ్చేసింది Usha talk channel. Welcome back. ఈరోజు నేను ఒక పెద్ద మ్యాటర్ తీసుకుని వచ్చాను, పేపర్లో పెట్టుకుని మరీ వచ్చాను. అవి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. మొత్తం చెప్పాలన్నా కూడా నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నా, కొన్ని కొన్ని మర్చిపోతున్నా. సో ఈరోజు నేను మీకు మొత్తం చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నైట్ Big boss చూశాను, అది పొద్దున్న అయ్యేసరికి నాకు గుర్తుండట్లేదు, అందుకే ఈరోజు పేపర్లో రాసుకున్నాను. ఈరోజు నేను ఏం రాశానంటే ఒక జట్టు అనమాట. వీళ్ళందరూ ఒక టీంలా ఉన్నారు. ఆ టీం మెంబర్స్ కూడా నేను మీకు చెప్తాను, వినండి. తనుజ, సైని, సంజన, ఇంజనీర్, సుమన్ శెట్టి అండ్ రీతు, రాము. వీళ్ళందరి మధ్య ఏం జరుగుతుంది అసలు? ఏం చేస్తున్నారు వీళ్ళు అసలు? ఇంజనీర్ ఏమో ఫోన్ చేస్తాడు, లవ్ అంటాడు, అదంటాడు, ఇదంటాడు. అసలు బిగ్ బాస్ లో ఏం జరుగుతుంది? నిజంగా రాసలీలలు జరుగుతున్నాయా? ఇది నా డౌట్. నేనైతే నైట్ చూసాను, నాకేం అనిపించలేదు. కానీ ఆడియన్స్ అంతా రాసలీలలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు. మీరేమంటారు? అండ్ ఇంకోటి వచ్చేసి మన రీతు గురించి నేనేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడు నేను రీతు గురించే చెప్తాను. ఈరోజు రీతు గురించి చెప్పాలంటే, రీతు పవన్ లవ్ చేస్తుందా ఏంటి? నాకు నువ్వు తిట్టినా పడాలనిపిస్తుంది, నువ్వు నన్ను గెంటకు తొయ్యకు, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను అంటుంది. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడైతే రీతు లవ్లో ఉందని అయితే అనిపిస్తుంది నాకు. బిగ్ బాస్లో లవ్ స్టోరీనే నడుస్తుంది మొత్తానికి. అండ్ మాస్క్ మ్యాన్ వచ్చేసి అదే మన గుండె అంకుల్ ఉన్నారు కదా, ఆయన వచ్చేసి ఆడవారు మగవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వరా అంటున్నారు. ఇస్తారు, ఎందుకు ఇవ్వరు? మీరు ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సో ముందు మీరు నోరేసుకుని పడకుండా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, తర్వాత వాళ్ళే మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పవన్ విషయానికి వస్తే ఆయన కూడా చాలా చేస్తున్నారు. భరణి గారు, పవన్ గారు ఇద్దరు ఎందుకు అలా అరుచుకుంటున్నారో అర్థం కావట్లేదు. మండే ఎలాగ నామినేషన్ జరుగుతుంది, it's common. మళ్ళీ ట్యూస్డే నుంచి సాటర్డే వరకు మీరు ఎలాగ కలిసే ఉంటున్నారు నవ్వుతూ, ఇంకెందుకు మీరు గొడవ పడతారు? అని నామినేషన్ డే రోజు అలానే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేస్తే ఫుడ్ విషయానికి వస్తే, అడుక్కు తింటున్నారా మీరేమన్నా? ఫుడ్ తినడానికి వెళ్ళారా బిగ్ బాస్లోకి? గేమ్ ఆడడానికి వెళ్ళారా? కుక్కల్లా దెబ్బలాడుకుంటున్నారు. థమ్స్అప్ బాటిల్ గురించి కూడా ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు? అంత కక్కుర్తి పడి ఉన్నారా మీరు? ఇంకా ఎగ్స్ తినకపోతే చచ్చిపోతారా ఏంటి?
దానికోసం కూడా గొడవ పెట్టుకుంటున్నారు. మీ అందరికీ సాటర్డే ఉంటుంది. ఇంకా తనుజ విషయానికి వస్తే తనుజ మహానటి, సైలెంట్గా అన్నీ చేస్తుంది, కానీ ఏం చేయలేనట్టే ఉంటుంది. మీరేమంటారు తనుజ గురించి? నా విషయానికి వస్తే ఇదనమాట. మీరేమంటారో ఆడియన్స్కి వదిలేస్తున్నా. అండ్ సాటర్డే నాకు సార్ వచ్చి అందరికీ క్లాస్ పీకుతారు. సాటర్డే ఎప్పుడు వస్తుందని మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నా. నా వీడియోలో మీకు ఏమన్నా నేను తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతా. నా వీడియో చూసిన మీరందరికీ thank you so much. అలాగే చూసిన వాళ్ళందరూ వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను అంతవరకు until then tata, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.